ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ సంవత్సరం నుండి ప్రవేశపెట్టిన ప్రతిభా పురస్కారాలకు సంబంధించి ఇంటర్మీడియట్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ పేరుతో అందిస్తున్న పురస్కారాలను ఈరోజు chittoorలోని నాగయ్య కళాక్షేత్రంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కలెక్టర్ సుమిత్ కుమార్ మరియు ఎమ్మెల్యేల చేతుల మీదుగా కుప్పం ప్రభుత్వ వృత్తి విద్యా జూనియర్ కళాశాల విద్యార్థులు ఆర్ లలిత కుమారి, వి సుస్మితకు షైనింగ్ స్టార్ అవార్డుతో పాటు 20,000 రూపాయల నగదు బహుమతి, మెడల్ మరియు ప్రశంసా పత్రాన్ని అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని విద్యార్థులు అసాధారణమైన ప్రతిభను కనబర్చి రాష్ట్ర స్థాయిలో అత్యున్నతమైన ఫలితాలను సాధించారన్నారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎమ్మెల్యేలు, జిల్లా వృత్తి విద్యాధికారి మరియు అధ్యాపకులు జగదీష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మూడో రోజు వారు షైనింగ్ స్టార్ అవార్డు మన గౌరవ రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు ఫస్ట్ టైం రిజల్ట్స్ వచ్చిన మూడో రోజు వారు స్వయంగా రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి ఈ యొక్క షైనింగ్ స్టార్ ప్రోగ్రాం జిల్లా స్థాయిలో మన గౌరవ జిల్లా ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో జరపాలని అనుకోవడం జరిగింది. ఈ గొప్ప కార్యక్రమం వారికి అందరూ కూడా 20,000 నగదు పురస్కారాన్ని chittoor జిల్లాలో ఇంటర్మీడియట్ సంబంధించి 33 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అత్యధిక మార్కులు 830 మార్కులు పైన వచ్చినటువంటి వాళ్ళు మొట్టమొదట వి సుస్మిత, జీవీజేసీ కుప్పం అమ్మాయి, గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క కాన్స్టిట్యున్సీలో అత్యధిక మార్కులు పొందింది. గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్న అమ్మాయి. అమ్మాయిని అందరి క్లాస్ ద్వారా ఇన్వైట్ చేస్తున్నాం. Welcome sir. అందరికీ ఒక ఇది మొట్టమొదటిగా మధ్యాహ్న భోజన పథకాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆ రోజు మనం పెద్దలు
So everyone is looking happy in joining Shining Stars Program 2025. My name is V. Susmita. I am from Government Vocational Junior College, Kuppam, which is the constituency of APCM Sri Nara Chandrababu Naidu Garu. So today the reason here I am standing is our teachers, especially Jagdish sir, Fakhruddin sir, Anil sir, and our principal Jyotishwaran sir. We are very thankful for our educational minister Sri Nara Lokesh Garu for providing midday meal schemes and providing free bags, books and textbooks in colleges also. So when compared to private colleges, government colleges teachers are also doing their best. Yesterday's our teachers' hard work is today our success. And you guys are proving that government college and school students can do anything and everything. And once again, I am very thankful to our educational minister and all the dignitaries for their valuable time spending with us. Thank you. Jai Hind, Jai Ho Bharat. Thank you.
మా Delhi Rani, government junior college Chittoor.
My name is Lalita Rani. I am from Government Vocational Junior College, Kuppam. In OA Office Assistantship, I secured 980 out of 1000.
వాహనాన్ని మీరు ఇంకా తీయలేదండి.
సుబ్బానాయుడు గారులను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ఇంటర్మీడియట్ విద్యార్థులు జిల్లాలో ఉన్నటువంటి 33 మందికి, ఎస్ఎస్సిలో 190 మందికి జిల్లా వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి
సభకు నమస్కారం. వేదిక పైన ఉన్న జిల్లా కలెక్టర్ గారికి, సహకార శాసనసభ్యులు థామస్ గారికి, జగన్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే సీకే బాబు గారికి, దొరబాబు గారికి, హేమలత గారికి, మేయర్ గారికి, అలాగే ఇక్కడికి చేసిన పెద్దలందరూ ఉన్నారు, జిల్లా అధికారులు, DO గారు అంతా ఉన్నారు. అలాగే పేరెంట్స్, ముఖ్యంగా ఈరోజు ఏ కార్యక్రమం అయితే మనం ఏర్పాటు చేస్తున్నామో షైనింగ్ స్టార్స్ అనే ఆ బిరుదు ఇచ్చిన మీ అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వం ముఖ్యంగా లోకేష్ బాబు గారు హెచ్ఆర్డీ మినిస్టర్ అయిన తర్వాత ఏ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే గత 3 నెలల ముందు పీటీఎం అని పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని చెప్పి ఎప్పుడూ లేని విధంగా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. పేరెంట్స్ అలాగే టీచర్స్ మధ్య ఒక ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్ తీసుకొని వచ్చి ఒక సమూలమైన విద్యాశాఖలో ఒక సమూలమైన మార్పులు తీసుకొని రావడమే కాకుండా పేరెంట్స్ అలాగే టీచర్స్ మధ్య ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళ విషయాలలో తగిన ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పులు తేవడం జరుగుతూ వచ్చింది. దానిలో భాగంగానే ఈ మార్చిలో ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఫస్ట్ పర్యాయంలో ఎవరైతే ఇంటర్మీడియట్ అలాగే 10th class లో మంచి మార్కులు సాధిస్తారో వాళ్ళకు ప్రభుత్వం తరఫున చేయూత ఇచ్చే విధంగా రేపు ఎంకరేజ్ ఇచ్చే విధంగా ఈ షైనింగ్ స్టార్స్ అంటూ ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేయడము, అలాగే జిల్లా ప్రతి ఒక్క జిల్లా మనకి ఎన్ని జిల్లాలు ఉన్నాయి అన్ని జిల్లాల్లో ఎవరైతే 10th class అలాగే ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధిస్తారో వాళ్ళ ఎంకరేజ్మెంట్గా ఇలాంటి జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ గారి నేతృత్వంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది విద్యా సంస్థల నుంచి వచ్చిన అధ్యాపకులు ఉన్నారు, యాజమాన్యాలు ఉన్నారు, అలాగే పిల్లలు ఉన్నారు. ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో పిల్లలకు తప్పకుండా ఈరోజు మేము ఒక యోగా కార్యక్రమానికి పోయి రావడం జరుగుతూ ఉంది. ఈ మంత్ అంతా యోగా దినోత్సవంగా కేంద్ర ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యోగా దినోత్సవం కూడా జరుపుకుంటున్నాం. పిల్లలకు ఫిట్నెస్ కూడా ముఖ్యం. ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా కేవలం చదివే కాకుండా ఎవరైతే క్రీడల్లో రాణిస్తారో వాళ్ళ కోసం కూడా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ అవకాశాల్లో, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల్లో 3% రిజర్వేషన్ కూడా కల్పించింది. కాబట్టి తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు ఏదైతే ప్రభుత్వం మన విద్యార్థులు తీసుకొస్తుందో అవన్నీ వాళ్ళ దగ్గరికి చేర్చి రాబోయే కాలంలో వాళ్ళ మంచికి తోడవుతారని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడ ఉన్న విద్యార్థులకు ఒకటే చెప్తున్నా, మనం చదివే కాకుండా చదువుతో పాటు మంచి లక్షణాలు కూడా నేర్చుకోవాలి. విద్యాలోకానికి ఒకటే చెప్తున్నా, డొనేషన్ అనేది ఒకటి ఉండాలి. బ్లడ్ డొనేషన్ కూడా మీరు అందరూ ప్రామినెన్స్ ఇవ్వాలా. తప్పకుండా ఒక ప్రతిజ్ఞలాగా ఎవరైతే రక్తదానం చేస్తారో వాళ్ళు ప్రాణదాతలు అవుతారు. కాబట్టి మీరు మీ కార్యక్రమాలు లైఫ్లో కూడా రక్తదానం చేసే విధంగా మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నా.
First of all, congratulations to all the meritorious students. సుమారుగా ఈరోజు 300 స్టూడెంట్స్ వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. I congratulate also the parents. ఈరోజు ఖచ్చితంగా మీకు ఒక మెమరబుల్ రోజు ఉంటుంది అని నేను భావిస్తున్నాను. మీరు కష్టపడి హార్డ్ వర్క్ చేసి మీకు ఆ మార్క్స్ వచ్చినాయి, in which both you and your parents have played a very big role, and to recognize your efforts, to motivate you further, ఈరోజు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బిజీ షెడ్యూల్లో వేరియస్ ప్రోగ్రామ్స్ అటెండ్ చేసిన తర్వాత కూడా ఇక్కడ వాళ్ళు అటెండ్ చేస్తున్నారు. రోజు ఈ కార్యక్రమంలో వచ్చారు. మీ ప్రెజెన్స్ వల్ల ఖచ్చితంగా పిల్లలు ఇంకా మోటివేట్ అవుతారు, పిల్లలు ఇంకా బాగా చేస్తారు. ఇది start basically 10th class, 12th class ఇది స్టార్ట్. ఎందుకంటే మీరు ఎప్పుడు కాంపిటీషన్ ఫేస్ చేస్తారు. ఎప్పటివరకు మీ కాంపిటీషన్ మీ జిల్లాలోనే ఆర్ మండల స్థాయిలోనే, కానీ ఇప్పుడు స్టేట్లో కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. మరియు స్టేట్తో పాటు మీకు కంట్రీ లెవెల్ కాంపిటీషన్ కూడా స్టార్ట్ So ఖచ్చితంగా మీరు అన్నీ చేయగలుగుతారు. We have that belief that you will be able to do everything. Just మీరు డిసిప్లిన్గా ఉండి, కాన్ఫిడెన్స్గా ఉండి, కొంచెం బేసిక్ ప్రిన్సిపల్స్ మీరు ఫాలో అప్ చేయగలిగితే మీరు అన్ని అచీవ్ చేయగలుగుతారు. So we are very very hopeful that రేపు ఖచ్చితంగా ఈ సభలో 300 స్టూడెంట్స్లో మీరు పై స్థాయికి వెళ్తారు. మీరు you will not only make your parents proud, but also have this feeling that you should make your village proud. Also, you should have a feeling that your mandal, your district should be proud. మీరు అటువంటి ఆలోచన, అటువంటి ప్రైడ్ ఒకసారి తీసుకుంటే ఖచ్చితంగా మీరు అన్ని అచీవ్ చేయగలుగుతారు. Everything is possible. Only thing is that just be disciplined. This is my request. My second request, this mobile phone, social media is taking lot of time. It is affecting all of us. So my request to all of you, use it judiciously. Students who will basically use the social media judiciously will go up. Those who spend more time, those who are distracted, they will not be able to achieve success. So kindly read newspapers, be disciplined, listen to your parents. Whatever your parents say, listen to them. If you follow these 2-3 things, automatically you will get success. So I'm very, very thankful to state government. వాళ్ళు ఈ అవకాశం ఇచ్చారు. And small token of appreciation in the form of money or medal is being given to you today. So we wish you best of luck. Thank you very much.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, నాతోటి శాసనసభ్యులకి, ఎక్స్ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్సీలకి, ఇక్కడ ఉండే మేయర్కి, డిప్యూటీ మేయర్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, 10th అనేది చాలా చాలా ముఖ్యం. 10th క్లాస్లో మంచిగా రాణిస్తేనే మనం అనుకున్నవన్నీ కూడా సాధించగలం. ఇది మొదటి మెట్టు. రెండో మెట్టు ఇంటర్మీడియట్. సో కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మనసులో పెట్టుకొని మీ అందరినీ ప్రోత్సహించాలనే ముఖ్య ఉద్దేశంతో మంచి మార్కులు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అప్రిషియేట్ చేయాలి. వీళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి, మంచి మంచి కోర్సులు చదవాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే 20,000 ఇచ్చి ప్రతి ఒక్క స్టూడెంట్ని గౌరవించడం జరుగుతుంది ఈరోజు.
మెయిన్గా చూసామంటే మన chittoor జిల్లాలో మొత్తం కూడా విలేజెస్, రూరల్ ఏరియా. కొన్ని చోట్ల ఇంకా కూడా ఇంటర్నెట్ పనిచేయదు, పిల్లలు చదువుకోవాలంటే కష్టం, బ్రాడ్బ్యాండ్ పెట్టుకొని ఇంటర్నెట్లో చదువుకోవాలి. అయినా కూడా ఇలాంటి కష్ట పరిస్థితుల్లో కూడా మీరందరూ కష్టపడి చదివి మంచి మార్కులు తీసుకొచ్చిన దానికి మీకు, మీ తల్లిదండ్రులకు మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయించుకుందంటే 10th క్లాస్లో 500 అబౌవ్ 500 మార్కులు పైన వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళని అప్రిషియేట్ చేయడం, ఇంటర్మీడియట్లో 830 మార్కులు పైన వచ్చిన వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఈరోజు ఆల్రెడీ ఈ కార్యక్రమం chittoor జిల్లాలో శ్రీకారం చుట్టడం జరిగింది. chittoor జిల్లాలో టోటల్గా అవార్డు అనుకోవాలంటే 10th top scorer 190 మంది టాప్ స్కోరర్ ఉన్నారు. ఇంటర్మీడియట్ సుమారుగా 33 మంది ఉన్నారు. డిస్ట్రిక్ట్లో టోటల్గా చూసారంటే 223 మెంబర్స్ టాప్ స్కోరర్. ఈ సంవత్సరం 223, నెక్స్ట్ సంవత్సరం ఇది డబుల్ అవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాము. మీరందరూ మంచిగా చదువుకోవాలి, మంచి మంచిగా రానివ్వాలి. ఎందుకు నేను 10th చెప్పానంటే, మనం 10th మంచిగా స్కోర్ వస్తేనే ఇంటర్మీడియట్లో మనం అనుకున్న కోర్సు సాధించవచ్చు. ఇంటర్మీడియట్లో మనం అనుకున్న కోర్సు మంచిగా సాధించినామంటే అక్కడ నుంచి మీరు డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, బయోటెక్నాలజిస్ట్ అవ్వచ్చు, హెల్త్ కేర్లో రానియచ్చు, జెనెటిక్ ఇంజనీరింగ్లో రానియచ్చు, నానో టెక్నాలజీలో రానియచ్చు, డ్రగ్ డిస్కవరీలో రానియచ్చు. ఇలాంటి ఎన్నో మంచి మంచి కోర్సులు ఉన్నాయి. దీన్ని రానియాలంటే ఇక్కడ నుంచి మనం హార్డ్ వర్క్ చేస్తేనే ఇవన్నీ కూడా మనం ముందుకు వెళ్తాం. సో కమింగ్ టు జీడీ నెల్లూరు, మా కాన్స్టిట్యూన్సీలో చూస్తారంటే 10th క్లాస్లో జీడీ నెల్లూరు నుంచి 6 మంది, తెలుగురు నుంచి 6 మంది, పాలసముద్రం నుంచి 5 మంది, ఎస్ఆర్పురం నుంచి 5 మంది, కారనగరం నుంచి 11 మంది, వెదురుకుప్పం నుంచి 7 మంది, టోటల్గా మా కాన్స్టిట్యూన్సీలో 40 మంది టాప్ స్కోరర్గా ఉన్నారు. సో
Bairagipalle mandal. Anusha. Bairagipalle mandal. Next Chittoor మండలం అండి. Mohammed Jahnavi, మన అతిథులకు చేతుల మీదుగా తదుపరి మొహమ్మద్ సుఫియాన్, ఉజ్వల, హాసిని, chittoor మండల్, పల్లవి, మధుమిత, నెక్స్ట్ పల్లవి.
ఎస్ మోహిత్. తదుపరి మోహిత్ రాయన చౌడేపల్లి, బాలాజీ అంజలి. తర్వాత యువ గంగవరం,
తర్వాత
why Kishore Reddy Gangavaram, Tarun Kumar Gangavaram, PR Chandu Gangavaram. Gudipala మండలం
రండి.
గీతాంజలి గురుపల్లె.
ఐదండి.
కార్వేటి నగరం సోమనపల్లి. తర్వాత కావేరి నాగేశ్వరి తేజ,
కుటుంబం రండి దయచేసి.
నేలావాల ప్రశాంత్, తిరుగవరం చిన్ని. తర్వాత కుప్పం మండలంలో ఎన్ భువన్ సాయి. తదుపరి ఏ వి శ్రావణి. తదుపరి S Mithun Kritik, S Darshini, LM Darshini. తర్వాత మూడే తదుపరి ఆర్ఎం సాత్వికా సాక్షి, ఆర్ఎం సాత్వికా సాక్షి. తదుపరి నగరి మండలం నగరి బి మహిత మధువర్షిణి నగరి.
కే వనిత కృష్ణ. తర్వాత రామకుప్పం మండలం కీర్తన, Ramakuppam H Trisha, S Sadeha Sada, S Sadeha Sada. Next B Ramcharan Nayak. చెప్పండి కొట్టాలి. రామచరణ్ నాయక్. ఎన్ కీర్తి, రామకుప్పం. భరత్ కుమార్ నాయుడు. తర్వాత వందలాసి వీణావాణి.
Next. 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 S.
పైకి ఎత్తద్దు.
Sheikh Banu. Next, Lalitha Rani.
Sir, hand కిన్.